విశాఖపట్నం ఎల్ఐసి ఓ బి సి అసోసియేషన్ విశాఖపట్నం డివిజన్ 3వ వార్షికోత్సవ మహాసభలు ఎల్ఐసి బిల్డింగ్ ఆవరణలో ఆదివారం డివిజనల్ సెక్రటరీ హరినాథ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన OBC association all India president Yogendra Chaudhary OBC association ప్రముఖులచే జ్యోతి ప్రజ్వలన చేసి సభను ప్రారంభించారు. ముఖ్య అతిథిగా యోగేంద్ర చౌదరి మాట్లాడుతూ జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలతో ముందుకు సాగాలని అన్నారు. అతి కొద్ది కాలంలోనే మిగిలిన డివిజన్ల కన్నా విశాఖపట్నం డివిజన్ ఆదర్శంగా నిలుస్తుందని కొనియాడారు. కార్యక్రమంలో all India secretary Ram Kumar, south zone working president Madhuleti, south Ajay Kumar, all India general secretary Ashok Kumar, senior division manager విశాఖపట్నం శారదా ప్రసాద్ దాస్, భగవాన్ ప్రసాద్, చంద్రశేఖర్, గణపతిరావు, జి వరప్రసాద్, ఇండియా ఓబీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Today we are celebrating third General Conference of Visakhapatnam Division. That as a zonal secretary, 17 divisions are existing in our zone, and out of 17 divisions, we have formed all the units, and we are working for the welfare of the OBC Association employees in LIC of India. And this awareness particularly came from the All India leaders who is working day and night for the success of our organization, for the unity of OBC Association as a whole, because as everyone knows, this OBC employees, OBC population in India consists of around 52% population. The same 52% population is existing in LIC of India. So whatever happened in the past, we want to rectify these things in LIC of India, and we have to get the benefits. What are the central government has given benefits, particularly in the year 2013, the circular, DOPT circulars have come. We are struggling to get that benefits which are due to the LIC employees. Thank you very much.
Thank you.
మూడవ జనరల్ కాన్ఫరెన్స్ ఇక్కడ నిర్వర్తించుకున్నాము. ఆల్ ఇండియా నుండి యోగేంద్ర చౌదరి గారు, అలాగే మా సౌత్ సెంట్రల్ జోన్ నుంచి ప్రెసిడెంట్ సెక్రటరీ చంద్రశేఖర్ గారు అండ్ అజయ్ కుమార్ గారు నా పక్కనే ఉన్నారు. అలాగే SC ST welfare association విశాఖపట్నం division general secretary Ganapathiram గారు ఉన్నారు. ఆల్ ఇండియాలో ఓబీసీలకి సంబంధించినటువంటి అసోసియేషన్ని స్థాపించుకున్నాము. విశాఖపట్నంలో ఫిబ్రవరి 6, 2019 సంవత్సరం నుంచి ప్రారంభించుకోవడం జరిగింది. మాకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, దేశంలో 56% ఉన్నటువంటి మా ఓబీసీ ఎంప్లాయీస్, అలాగే దేశ జనాభాలో ఓన్లీ 27% మాత్రమే మనకి రిజర్వేషన్స్ ఉన్నాయి. ఆ 27%లో కూడా ఆల్మోస్ట్ 8-9% తప్పించి ఎక్కువ ఇవ్వటం జరగటం లేదు. ఎందుకంటే చాలా వెనుకబడి ఉన్నాము. ఈ వెనుకబడి ఉన్నటువంటి వారికి చైతన్యం చేయడానికి విశాఖపట్నం ఎల్ఐసి ఓబీసీ అసోసియేషన్ మిగతా అన్ని సంఘాలతో పాటు కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి ముఖ్యంగా వచ్చినటువంటి అందరు అతిరథ మహారథులు అందరూ వచ్చారు. దేశంలో చైతన్యం తేవటానికి మండల్ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని, అదేవిధంగా పూలే గారు తాలూకా ఆశయాలకి ముందుకు తీసుకెళ్లడానికి, అదేవిధంగా డాక్టర్ అంబేద్కర్ తాలూకు ఆశయాలతో ముందుకు వెళ్తున్నాము. కాబట్టి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి విశాఖపట్నంలో ఉన్నటువంటి ఎల్ఐసి ఓబీసీ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా చైతన్యం తేవడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. అందుకు మీ అందరూ కూడా సహకరించాలి. ఈ విషయాన్ని వింటున్నటువంటి వక్తలందరూ కూడా బీసీలుగా ఎవరైతే ఉన్నారో, ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాలకి, అలాగే 27% చాలనటువంటి పరిస్థితుల్లో 56% ఉన్నటువంటి జనాభాకి చాలనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. కాబట్టి ఈ 56% వచ్చే వరకు కూడా మనంతో పోటీగా అందరూ కలిపి ముందుకు వెళ్ళాలి, చైతన్యం తేవాలి, ప్రభుత్వాలను కూడా ముందుకి తీసుకెళ్లేటట్టుగా చేయాలని కోరుకుంటున్నాను.